Welcome to Y A Bhakti channel. ఈరోజు వీడియోలో తెలంగాణలోని గోదావరి నది ఒడ్డున భద్రాచలంలో ఉన్న పుణ్యమైన క్షేత్రం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయం. ఇక్కడ స్వామివారు సీతాలక్ష్మణ సమేతమై చతుర్భుజుడిగా వెలిశారు. స్వామివారు పశ్చిమానికి అభిముఖంగా ఉండి దక్షిణ ప్రవాహి అయిన గోదావరి నదిని చూస్తున్నట్లు ఉంటారు. శ్రీరాముడు వనవాస సమయంలో ఈ ప్రదేశానికి వచ్చి ఒక రాయి పైన విశ్రాంతి తీసుకున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. రాముడు ఆ రాయిని అనుగ్రహించి మరొక జన్మలో మేలి పర్వతంగా పుట్టు, నేను నీపైన పూజలు అందుకుంటాను అని వరమిచ్చాడంట. దాంతో ఆ రాయి మరొక జన్మలో భద్రుడి పర్వతంగా పుట్టి శ్రీరాముడి కోసం తపస్సు చేశాడు. రాముడు భద్రుడిని అనుగ్రహించి భద్రగిరి పైన పుట్టలో వెలిశాడు. తరువాత శబరి శ్రీరాముడి అనుగ్రహంతో పోకల డక్కమ్మగా జన్మించి భద్రాచలం సమీపంలోని భద్రారెడ్డిపాలెంలో శ్రీరాముడికి మహాభక్తురాలుగా ఉంటూ నిరంతరం శ్రీరాముడి నామస్మరణం జపించేది. ఒకరోజు శ్రీరాముడి కలలోకి వచ్చి, నేను భద్రాచల కొండలపైన ఎండకి ఎండుతున్నాను, వానలకి తడుస్తున్నాను, నాకు ఆలయం కట్టించు అని చెప్పారంట. ఆ తరువాత రోజునే డొక్కమ్మ ఆ ప్రదేశానికి వెళ్ళి చూడగా పుట్టలో స్వామివారు ఉన్నారంట. విగ్రహాలను బయటకు తీసి తాటాకులతో చిన్న పందిరి వేసి నిరంతరం పూజలు చేస్తూ ఉండేది. ఆ సమయంలో భద్రాచలానికి తహసీల్దారుడిగా ఉన్న కంచర్ల గోపన్న ప్రభుత్వ పన్నుల్లో నుండి డబ్బులు తీసుకుని శ్రీరాముల వారికి ఆలయాన్ని నిర్మించారు. అది తెలిసిన అప్పటి రాజులు తహసీల్దారుడిని జైల్లో పెట్టారంట. అతని కష్టాలు చూడలేక రాముడు స్వయంగా వచ్చి రుణాన్ని చెల్లించి విడుదల చేశారని పురాణాలు చెబుతున్నాయి. పంతొమ్మిది వందల అరవైలో ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేశారు. నల్లరాతితో ప్రధానమైన గోపురం, అష్టలక్ష్ములు, దశావతారాల శిల్పాలతో మహామండపం నిర్మించారు. గర్భగుడిపై గోదావరి నది నుండి వచ్చిన చక్రం ప్రతిష్ఠించబడింది. ముప్పై రెండు టన్నుల ఏకశిల విమానం మూడు అంతస్తులు ఉంటుంది. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా భక్తులు రమణీయమైన గోదావరి దృశ్యాలను దర్శించుకోవడానికి వస్తారు. శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం ఘనంగా జరుగుతుంది. మండపంలో రామాయణ ఘట్టాలు, దేవతల శిల్పాలు ఆకట్టుకుంటాయి. ఈ నిర్మాణం దక్షిణ భారతీయ శైలిని ప్రతిబింబిస్తుంది. ఈ ఆలయం దక్షిణ అయోధ్యగా పేరు పొందింది. ఈ ఆలయంలో నిరంతరం పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం ప్రత్యేకమైన రోజుల్లో పూజలను చేస్తారు. ఈ ఆలయంలో కోరిన కోరికలు తప్పకుండా తీరతాయని భక్తులందరి నమ్మకం. ఈ చక్రం మూడు వందల యాభై సంవత్సరాలుగా గోపురంపై స్థిరంగా ఉంది. గాలికి వర్షానికి దెబ్బ తినలేదు. దేవతా నిర్మితమైన దైవిక చక్రంగా భక్తులు దర్శిస్తారు. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వైఏ భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.